జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. షష్టమ స్కందంలో ఉన్నాము. దక్ష ప్రజాపతి జన్మించాడు, ఆ ఘట్టాన్ని చూశాము. అదేవిధంగా ఆ దక్షుడు ముందు శ్రీహరి ప్రత్యక్షం అవుతాడు. ఆ ప్రత్యక్షమైన తర్వాత ఆ ఘట్టాన్ని ఈరోజు చూద్దాము. దానికే దక్షుడు చేసిన హంస గుహ్యను స్తవరాజం అని ఉంటుంది. చాలా దివ్యమైనది, శక్తివంతమైనది. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఆ శ్రీహరి గరుడునిపై కూర్చొని ఉన్నాడు. ఆయన చాచిన రెండు పాదములు ఆ బంగారు పర్వతం చర్యకు రెండు ఇంద్రనీల మనుల గనుల వలె ప్రకాశిస్తున్నాయి. ఆయన అష్టబాహువులు అష్ట దిగ్గజముల తొండముల వలె శోభిల్లుతూ చక్రము, ధనస్సు, ఖడ్గము, శంఖము, పద్మము, పాశము, డాలు, గదలతో శోభిల్లుతూ ఉన్నాయి. నల్లని శరీరంతో, నవ్వు ముఖంతో, చల్లని చూపుతో, కిరీటము, కుండలముల కాంతి అతిశయింప బహుభూషణములతో శ్రీ మహావిష్ణువు దక్ష ప్రజాపతి సన్నిధిలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన ధరించిన మణిమయ కర్ణ కుండలముల దీప్తులు ప్రసరించి చెక్కిళ్ళు చంద్ర బింబం వలె మెరిసిపోతున్నాయి. శిరస్సున ధరించిన దివ్య కిరీటం యొక్క కాంతులు ఆకాశలక్ష్మికి కుంకుమ రంగు వస్త్రం వలె శోభిల్లుతున్నది. ఆయన వక్షస్థలం మీద వెలుగొందే వనమాలికలు శ్రీవత్సంతోనూ కౌస్తుభంతోనూ పోటీ పడసాగాయి. మెరుపు తీగల వలె ఆయన మన ఈ భుజకీర్తులు నీలగిరిని చుట్టినట్లుగా మెరుస్తున్నాయి. నారదాది మునులు పొగుడుతూ ఉండగా గంధర్వులు, కిన్నరులు, సిద్ధుల యొక్క గానము చెవులకు ఆనందాన్ని అందిస్తూ ఉండగా అఖిల లోకాలకు సంతోషాన్నిచ్చే మోహన స్వరూపంతో శ్రీహరి సాక్షాత్కరించాడు. సర్వేశ్వరుడు, ఆత్మస్వరూపుడు, సర్వగతుడు, సర్వమయుడైన అచ్యుతుడు సర్వము తనను చేరి కొలువ దక్ష ప్రజాపతికి ప్రసన్నుడయ్యాడు. ఈ ప్రకారంగా ప్రసన్నుడైన సర్వేశ్వరుని దివ్యరూపము వెలుగొందుతూ అన్ని దిక్కులలో ప్రకాశిస్తూ ఉంటే దక్షునకు మహా ఆశ్చర్యాన్ని కలిగించింది. దానిని వీక్షించిన అతని హృదయంలో భయము, సంతోషము, ఆశ్చర్యము పెనుగొన్నాయి. ఆ తన్మయత్వం నుండి మెల్లగా తేరుకొని సాగిలపడి దండ ప్రణామాన్ని ఆచరించాడు. సెలయేరుల కలయికతో ఒడ్డులొరసి ప్రవహిస్తూ సముద్రాన్ని చేరుకున్న పెద్ద నదీ ప్రవాహం వలె దక్ష ప్రజాపతి పిక్కటిల్లిన సంతోషంతో భగవంతుని ఎదుట నిలిచాడు. తన చిత్తాన్ని ఆత్మయందు నిక్షిప్తం చేసి సంతోషంతో భగవంతుని గురించి పలకాలని ఉన్నా పలకలేకపోతున్నాడు. మంగళాన్ని ఆపాదించి ఆయన నామములను ఉచ్చరించాలని అనుకున్నాడు. అతి నిర్మలమైన ఆయన లీలలను పొగడాలనుకున్నాడు. అందరికీ సంతోషమును కలిగించే ఆయన పరాక్రమాన్ని స్తుతించాలని అనుకున్నాడు. తన మనస్సులోని భావాలను ఆయనకు చెప్పాలనుకున్నాడు. కానీ అనుకున్నది ఒక్కటి నెరవేర్చలేకపోయాడు. ప్రజలను పుట్టించాలనే కోరికతో ఉన్న దక్ష ప్రజాపతిని ఆ స్థితిలో చూసి సర్వుల యందు దయ కలిగినవాడు, అందరి హృదయములలో ఉన్నవాడు, సర్వజ్ఞుడైన భగవంతుడు ఆర్తులను పోషించే మాటలతో ఇలా అన్నాడు.
ఓ దక్ష ప్రజాపతి, నిన్ను మెచ్చుకున్నాను, నీ తపస్సు ఫలించింది. ఈ విధంగా అత్యంత భక్తితో సేవించి నా నుంచి వరాలను అందుకోవడానికి నీవు తప్ప అరుడు అయిన అన్యుడు ఎవడు ఉన్నాడు ఈ లోకంలో? ఇక నీ తపస్సు చాలించు. సకల భూత సమూహములకు శుభములు కలుగుగాక. నీవు సృష్టి చేయాలనే కోరికతో తపస్సు చేశావు. నా మనస్సులోని ఇష్టమైన కోరిక అదే ఈ విధంగా నెరవేరింది. ఓ దక్ష ప్రజాపతి విను, బ్రహ్మ, శివుడు, ప్రజాపతులు, మనువులు, ఇంద్రులు వీరంతా నా నుండి పుట్టినవారే. యమ నియమములు, సంధ్యావందనము ఈ రూపంలో చేసే తపస్సే నా హృదయము. సాంగోపాంగమైన జపము, ధ్యాన రూపమైన విద్యే నా శరీరము. ధ్యానము మొదలైన విషయములలో భావము, దానిని చెప్పే శబ్దజాలము, ఈ క్రియ నా ఆకృతి, క్రతువులు నా అంగములు, ధర్మమే ఆత్మ, దేవతలు ప్రాణములు, నిగమము నా స్వరూపము. ఈ జగత్తు పుట్టడానికి ముందు నేను ఒక్కడినే తేజరిల్లుతూ ఉండేవాడిని. బయట కానీ లోపల కానీ వేరే ఏమీ లేదు. ఈ సర్వ జగత్తు సుప్త అవస్థలో ఉండగా సర్వము లీనమై ఉన్న కారణంగా సంజ్ఞా మాత్రంగా అవ్యక్తునిగా ఉన్న జీవుని వలె నేనొక్కడినే ఉన్నాను. అనంతుడనైన నా నుండి నా అనంత గుణముల వలన గుణములు గల బ్రహ్మాండము అయోనిజుడు స్వయంభువైన బ్రహ్మ ఉదయించారు. నా తేజస్సు నుండి జన్మించిన మహాదేవుడైన బ్రహ్మ అసమర్థుని వలె కృతార్థుడు కాక ఉండిపోయిన సందర్భంలో తపస్సును ఆచరించమని నేనే బోధ చేశాను. అప్పుడు ఘోరమైన తపస్సును ఆచరించి సృష్టి కర్తృత్వాన్ని వహించి మిమ్మల్ని సృజించాడు. ఓ దక్ష ప్రజాపతి, ఇప్పుడు పంచజనుడు అనే ప్రజాపతి పుత్రిక అయిన అసిక్ని అనే పేరు గల ఈ కన్యను నీకు ఇస్తున్నాను. ఈమెను భార్యగా గ్రహించి దాంపత్య ధర్మంతో ప్రజాసర్గమును బహుళంగా సృష్టిస్తావు. నీ అనంతరం ఇదే క్రమంలో ప్రజావృద్ధిని పొందించగలరు. వారందరూ నన్ను ఆరాధిస్తూ ఉండగలరు అని పలికి ఆ హరి స్వప్నంలో కనిపించిన పదార్థం వలె అదృశ్యమైనాడు. అప్పుడు దక్షుడు విష్ణుమాయచే వర్ధమానుడై పంచజనుని పుత్రిక అయిన అసిక్ని అందు హర్యశ్వులనే పేరుగల 10,000 మంది పుత్రులను కన్నాడు. అప్పుడు ధార్మికులైన ఆ దక్ష పుత్రులు తండ్రి ఆజ్ఞ చొప్పున ప్రజలను సృష్టించే నిమిత్తం ముందుగా పశ్చిమ దిక్కుకు వెళ్ళారు. అచట సింధు నది సంగమం దగ్గర సమస్త దేవతలు, మునులు, సిద్ధుల చేత సేవింపబడుతూ ఉన్న నారాయణ సరస్సు అనే తీర్థ రాజమును చూశారు. ఆ తీర్థరాజం సమస్త దోషాల నుండి విముక్తులుగా చేస్తుంది, నిర్మల చిత్తులను చేస్తుంది. ఆ తీర్థంలో హర్యశ్వులు స్నానం చేసి నిర్మలాంతరంగులై పరమహంస ధర్మాన్ని పాటిస్తూ ప్రజా సర్గం కొరకు తండ్రిగారి ఆజ్ఞ ప్రకారము ఉగ్ర తపస్సు చేస్తున్న వారి దగ్గరకు నారదుడు వచ్చి ఇలా అన్నాడు.
నాయనలారా, మీ భవిష్యత్తు మీకు తెలియని మీరు అతి మూడుల వలె కనిపిస్తున్నారు. మీరు పసిబిడ్డల వలె ఉన్నారు. ఈ భూమి పరిమాణం ఇంత అని మీకు తెలిసినట్టు లేదు. ప్రజలను పుట్టించడానికి మీ దగ్గర ఉన్న ప్రతిభా సామర్థ్యములు ఏమిటి? ఆత్మస్వరూపుడైన పురుషుడు ఒకడు ఉన్నాడు. బహురూపములు గల స్త్రీ వలె ప్రకృతి ఉన్నది. వీరిద్దరూ కలిసి సంసారం చేస్తున్నారు. ఈ సంసారం అనే నది రెండు వైపుల ప్రవాహం కలది. ఆ సంసార నది ప్రవాహంలో హంస ఒకటి 25 మహిమలు కలిగినది తిరుగుతూ ఉంటుంది. దానికి మార్గం తెలియక వజ్రకాంతులతో దట్టమైన జల ప్రవాహం పడే గోతి చుట్టూ తను తిరుగుతూ ఉంటుంది. అందులో పడితే మళ్ళీ లేవలేదు. కనుక వినండి. అందుకు తగినట్లుగా ఎలా ప్రవర్తించాలో తెలియక కేవలము మీ తండ్రి గారి మాటలను కొనసాగించడం కొరకు మీరు పూనుకున్నారు. ఇందులో మిమ్మలను అనడానికి ఏమీ లేదు. మీరు అజ్ఞానులు అని తెలుస్తుంది. ఈ ప్రకారంగా నారద మహర్షి బోధించేసరికి హర్యశ్వులు నారదుని మాటలు విని తమలో తాము ఇట్లా అనుకున్నారు. ముందుగా క్షేత్రజ్ఞుడు అంటే ఎవరో అనేది మనము సూక్ష్మ బుద్ధి చేత గ్రహించాలి. పిమ్మట అజ్ఞానబంధమైన లింగదేహంలో ఉన్నది ఏమిటో దాన్ని తెలుసుకోవాలి. వాటిని తెలుసుకోకుండా కేవలము కర్మాచరణ వలన మోక్షం కలుగుతుందా? ఈ లోకాలన్నింటికీ మూల కారణుడు ఒకడు ఉన్నాడు. ఆయనే సృష్టికి స్వామి. ఆ భగవంతుడు జనన మరణాదులు లేనివాడు, ఆత్మాశ్రయుడు, ఆయనే పరుడు. అతని గురించి తెలుసుకోకుండా, ఆయన దర్శించకుండా బ్రహ్మకైన ముక్తి కలగదు. జీవుడు తాను ఆచరించే కర్మలు అన్నీ స్వర్గప్రాప్తి కొరకే అని ఆచరిస్తాడు. స్వర్గప్రాప్తి అనంతరము ఇంకేమీ లేదని అనుకుంటాడు. అట్టి వానికి బ్రహ్మము గురించి ఏమి తెలుస్తుంది? బ్రహ్మమునందు నిష్ట లేని వానికి, అసత్కర్మలు చేసుకుంటూ పోయే వానికి ఉపయోగం ఉండదు. జీవుని బుద్ధి చంచలమైనది. అది ఎన్నో వన్నెలు పెట్టుకొని వింత వింతగా చరిస్తుంది. అది దుర్గుణాలు కల సంపన్న స్త్రీ వంటిది. దాని నుండి బయటపడకుంటే కైవల్యం ప్రాప్తించదు. ఈ సృష్టి కార్యాన్ని కొనసాగిస్తూ ఆ ప్రవాహంలో పడి కొట్టుకొని పోతూ ఒడ్డు కనిపించినా దానిని పొందలేడు. మాయలో పడి కొట్టుకొని పోతూ అహంకారం చేత వివశుడై జ్ఞాన మార్గానికి దూరం అవుతాడు. దుష్కర్మలు చేస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా జన్మము, మరణము, రోగం అనే జాడ్యములలో చిక్కుకున్న జీవుడు సర్వ సౌఖ్యాలకు నెలవైన మోక్ష మార్గాన్ని ఎలా చేరగలడు? కుమతి అయిన పురుషుడు కుత్సిత బుద్ధిగల స్త్రీని భార్యగా పెళ్లి చేసుకుంటే ఆ సంసారము సక్రమంగా నడవదు. జీవ స్వరూపాన్ని తెలుసుకోకుండా సుఖ దుఃఖములలో పరిభ్రమిస్తూ సంసారంలో పడి కొట్టుకుంటున్న వానికి మోక్షం ప్రాప్తించదు. 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, పంచ తన్మాత్రలు, పంచభూతములు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, పురుషుడు, ఈ 25 తత్వములు ప్రతిబింబిస్తాయి. అద్దం వంటి పరతత్వంలో ఆ తత్వాన్ని జీవుడు పట్టుకోగలగాలి. పట్టుకోలేక మనకెందుకులేని తలపోసే వారికి మంచి లోకములు ఎలా సమకూరుతాయి? బంధంలో తగులుకున్న వారికి మోక్షాన్ని ఇచ్చేది ఆధ్యాత్మిక విద్య. అట్టి విద్యను పరిత్యజించ కర్మ కలాపాలు చిక్కుకునే అజ్ఞాన అంధునికి శుభం కలుగుతుందా? అంటే ఈ ఆధ్యాత్మిక విద్యను ఎవలైతే పట్టించుకోకుండా కేవలం కర్మ కలాపాల్లో ఉంటే వాళ్ళకి శుభం ఎలా కలుగుతుంది? ఈ కాలచక్రం ఉన్నదే అది చాలా స్వతంత్రమైనది. ఈ జగత్తును చుట్టి వేగంగా మాయం చేసే పద్ధతులు ఆ కాలచక్రమునకు బాగా తెలుసు. అట్టి కాలాన్ని గురించి తెలుసుకోకుండా ఆ కర్మలు చేస్తూ ఉండేవారికి మోక్షం ఎలా వస్తుంది? అసలు విషయం ఏమిటంటే ఈ సృష్టి చేయాల్సిన బాధ్యతను మన జనకుడైన దక్ష ప్రజాపతికి మన తాతగారైన విధాత అప్పజెప్పాడు. అయితే మన తండ్రిగారైన దక్ష ప్రజాపతి తన జనకుడైన బ్రహ్మగారి నిర్దేశం తనకు చేయడం ఇష్టం లేక మనకు అప్పజెప్పాడు. ఘోరమైన ప్రవృత్తి మార్గం ఇష్టం లేకనే మన తండ్రి గారు ఇలా చేశారు అని ఆ కుమారులు వాళ్ళలో వాళ్ళు తర్కించుకొని నారద మునీంద్రుని ఆదేశానుసారము ఆచరించారు. వినయంతో నారద మునీంద్రునికి వందనం చేసి వెనుకకు తిరిగి రాని మోక్ష మార్గాన్ని అవలంబించారు. నారదుడు స్వర బ్రహ్మమయమైన పంక జనయుని పాదపద్మ మకరందాన్ని పానం చేస్తూ తన మనస్సు అనే మధుపం పరవశింపగా తన వీణ అయిన మహతిని మీటుకుంటూ జగములు సన్నుతింపగా వెళ్ళిపోయాడు. నారదుడు వెళ్ళి దక్ష ప్రజాపతిని కలుసుకొని నీ కుమారులు నివృత్తి మార్గమైన మహాపథములోనికి వెళ్ళిపోయారని చెప్పగా ఆయనలో శోకం పెల్లుబికింది. అప్పుడు బ్రహ్మ వచ్చి దక్షునికి ధైర్యం చెప్పాడు. పూర్వం పొందినట్లే అపార గుణాఢ్యులైన పుత్రులను పొందమని ఉత్సాహవచనాలను చెప్పాడు. అంతటా దక్షుడు తన పత్ని అయిన అసిక్న్యయందు వేల కొలది పుత్రులను పొందాడు. వారే శబలాశ్వులు, వారు పుణ్యమూర్తులు. అంతా ఆ శబలాశ్వులు తమ జనకుని మదిలోని సంకల్పాన్ని ఎరిగి పట్టుదలతో ప్రజలను సృష్టించాలనే వ్రతంతో తపస్సు ఆచరించే నిమిత్తము వెళ్ళారు. ఆ విధంగా శబలాశ్వులు సంతానమును కోరి తపస్సు చేయటం కొరకు నారాయణ సరోవరం చేరారు. ఆ సరోవరం కేవలం సూచన మాత్రం చేతనే అనుగ్రహిస్తుంది, సకల పాపరాశిని తొలగిస్తుంది. ఆ తీర్థ ప్రభావం చేత అందరూ ఫలసిద్ధిని పొందుతారు. అట్టి పుణ్యతీర్థమును ఆశ్రయించి సమస్త దోషాలను పోగొట్టుకున్నారు. ఆ శబలాశ్వులు బ్రహ్మ, ఇంద్రుడు అందుకోలేని పరబ్రహ్మమును గురించి చింతిస్తూ బ్రహ్మానందాన్ని పొందారు. వారు పరమాత్మకు సంబంధించిన మంత్రాన్ని ఆయనను దర్శించాలనే కాంక్షతో జపిస్తూ అరణి గురించి తపస్సు చేశారు. దక్షుని కుమారులైన ఆ బాలురు ఒంటికాలు మీద నిశ్చలంగా నిలబడి తపస్సు చేయసాగారు. తీవ్రమైన చూపులతో బాణను చూస్తూ కొంతకాలము వాయువును మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఆపై అది కూడా మానివేసి నిరాహారులై తమ తపస్సును కొనసాగించారు. అప్పుడు సకల లోకాలు భయంతో వణికాయి, దేవతలు భయపడ్డారు. ఈ విధంగా శబలాశ్వులు నిర్మల చిత్తంతో భయంకరమైన తపస్సును చేయసాగారు. తర్వాతి భాగంలో నారదుడు శబలాశ్వులకు నివృత్తి మార్గం ఉపదేశించుట, దక్షుడు నారదుణ్ణి శపించి ప్రజాసర్గము చేయుట అని అద్భుతమైన ఘట్టాలు ఉంటాయి, శక్తివంతమైనవి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.